ఎందుకు చిన్నపోయినావు నిమ్మలంగా?
ఇక ఈ ఫిగర్ ఈ రోడ్డు వల్లనే సారు, రోడ్డు వల్లనే మొత్తం ఇదైంది.
RRR చేయబట్టి రోడ్డు వల్లనే అప్పటికే. అసలు చెప్పిరా ఆఫీషియల్గా నీకు ఏంది ఏం కదా అని చెప్పిరా?
ఏం చెప్పలే, నెంబర్లు పెట్టారు.
ఎన్ని ఎకరాలు పోతుంది నీది
నాది 5 ఎకరాలు ఉంది, 5 ఎకరాలు పోతుంది.
మొత్తం?
మొత్తం పొడుగుంది, ఇటు ఇటు పొడుగుంది, మొత్తం ఏం లేదు. అలా 2 బోర్లు ఉన్నాయి, 5 ఎకరాలు మాకు కొన్నాయి సారు.
ఎట్లా కొన్నావా లేకపోతే?
మాన్యం ఓ ఎకరం ఉంది, ఈ మొత్తం 4 ఎకరాలు కొన్నది మేము పట్టభూమి.
ఎంతమంది పిల్లల్ని?
నాకు ఇద్దరు కొడుకులు, పెళ్ళిళ్ళు అయినాయి.
ఏం పెళ్ళిళ్ళు చేసినావా?
వాళ్ళు ఇంకా మొత్తమే లేదు, నా పేరు మీదనే ఉండలేదు.
వాళ్ళకి మంచిద్దామన్నా కూడా ఇక ఏం మిగేటట్లేదు
ఇంకా వాళ్ళకే ఉంటుంది సార్, నా పేరు మీదనే మొత్తం.
అంతేనా? ఏంది మరి ఇది ప్రజాపాలన, మేము రైతులను అద్భుతంగా చూసుకుంటామని చెప్పిన కాంగ్రెస్ ఇట్లా చేస్తుంది ఎందుకు మరి?
ఇక ఇట్లా ఎట్లా చేస్తుంది ఇదే మందిని చేసేదానికి. కానులు ఏమన్నా అటు పెట్టాలి. డీసీ కంపెనీ ఉంది కదా సారు, అవతలంగా పోతుంది.
అవును.
దాన్ని పెట్టి అక్కడంగా ఒక ఆడంగా చూపించిండు, ఈడంగా పెట్టిండు. ఆ కానూలు ఎమ్మడి పోను, డీసీ కంపెనీ కాపాడేదానికే మమ్మల్ని ఇటు ముంచుతుండు.
అంతేనా? మరి చెప్పిర్రా ఏంది ఇట్లా జరుగుతుంది ఏం కదా మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మీరు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు చెప్పిర్రా?
పోయి చెప్తే వాళ్ళు ఆంటలేరు.
ఆహా అంటారు కనీసం కూడా.
మాకు ఎరకలే, మాకు ఎరకలే, ఎంఆర్ కాడికి పోయినాం, ఆడియో కాడికి పోయినాం, ఇవన్నీ ఎమ్మెల్యే కాడికి పోయినాం. ఎమ్మెల్యే మాట్లాడుతా అన్నాడు, ఇంకా ఏది లేదు, ఎమ్మెల్యే మాట్లాడదు ఏది లేదు.
సరే ఇప్పుడు ఎట్లనే అసలు ఏంది మీ మీద అసలు మామూలుగా ఇది హిస్టారికల్ పుట్టపాక అంటేనే ఇక్కడ కొంచెం చేనేతకు ఇదంతా బాగా ఫేమస్. సరే సిటీకి దగ్గర ఉండడం మనం చేసుకున్న పాపం లేకపోతే న్యాయమో ఏదో పక్కన పెట్టు, కానీ ఇట్లా ఎందుకు మరి నీ సాగు భూములను వదిలిపెట్టి ఇట్లా కంపెనీలకు వచ్చి వేల ఎకరాల కంపెనీలు వదిలిపెట్టి అలా సాగు భూములను ఎందుకు పడుతారు, రైతుల మీద ఎందుకు పడుతారు?
అదే సార్, మేము అనేది కూడా అదే. ఇప్పుడు మా దగ్గర మాది 2 ఎకరాలు పోతుంది మొత్తం. మాకు మా సర్వే నెంబర్ 321 నెంబరు, అందులో 7 ఎకరాలు ఉంటుంది.
ఓకే.
మాది మా పెదనాన్న వాళ్ళు కలిసి మొత్తం పోతుంది అనమాట. 2 ఎకరాల మీద దాని మీదనేమో రోడ్డు వెళ్ళిపోతుంది. ఇక మిగతా ఉన్న ఎకరం కూడా ఇప్పుడు బఫర్ జోన్ అని చెప్పేసి ఆ సీల్ చేస్తా అని చెప్పేసి ఆ సర్వే నెంబర్ సీల్ చేసేస్తున్నారు.
అవును.
అందులో మాది 3 ఎకరాలు మాది పోతున్నది. అదే ఇంత ముందుకు అలైన్మెంట్ ప్రకారం ఏంటంటే మా ఊరు అవతల ఉంటుండే, పుట్టపాక అవతల నుంచి ఉంటుండే. అక్కడ కొన్ని మామూలుగా ఇది మన లావణ్య పట్టాలు కానీ అవి ఉంటుండే ఆ మార్కింగ్ వల్ల. ఇది మేము అసలు అనుకోలేదు. మేము అంటే అన్ఎక్స్పెక్టెడ్.
అన్ఎక్స్పెక్టెడ్ ఇదంతా.
మేము నైట్ మేము మా తాత పక్క పండి ఉండి మామూలుగా మా వాట్సాప్ గ్రూప్లో వచ్చేసింది అనమాట సర్వే నెంబర్తో సహా. అందులో మా సర్వే నెంబర్ చూసి మేము షాక్ అయిపోయినాం. అదేంది అసలు కొంచెం ఇంటిమేషన్ లేదు, ఒక ఇన్ఫామ్ లేదు. మామూలు మాకు తెలిసినంత వరకు కొద్దిగా గొప్ప ఏంటంటే ఒక ఊర్లోకి వచ్చి ఒక గ్రామ సభలు పెట్టి ఒక 70% మీ ఇట్లా మీ ఊరు నుంచి ఇట్లా భూమి పోతుంది, భూమి పోతుంది మీకు ఇష్టమైన కాదా అని చెప్పేసి చెప్తే దానికి 70% ఒక ఆమోదం తెలిపితే గ్రామ ప్రజలు అనేది దాని నుంచి చేస్తారని తెలుసు మాకు తెలిసినంత వరకు ఆ సమాచారం మేరకు.
అవునవును అవును ఉంటుంది, రచ్చబండ టైప్లో ఉంటుంది, చాలా ఉంటుంది.
ఈ సర్వే నెంబర్ అని చెప్పేసి అనేసరికి మేము అసలు చాలా వరకు ఏంటంటే షాక్ అయిపోయినాం. ఆ భూమి ఏంటంటే మా అమ్మమ్మ పేరు మీద ఉంటుంది. మేము ముగ్గురు అన్నదమ్ములం. మా అమ్మమ్మకు వాళ్ళ హస్బెండ్ నుంచి వచ్చింది.
ఓకే.
మాకు అక్కడ అంటే మా అమ్మ వాళ్ళు సాదుకుంది అన్నమాట మా అమ్మమ్మ. మేము ఇక్కడ ఉంటాం, ఆ భూమి మీద ఆధారపడి ఉంటాము. ఇప్పుడు ఆ 3 ఎకరాలు అదే ఉన్నది కాదు పోతుంటే మేము ఆ పరిస్థితి ఏంది చెప్పండి. ఇప్పుడు మా తమ్ముళ్ళు ఒక్కొక్కరు సిటీలో అంటే డ్రైవింగ్ అవి చేసుకుంటూ బతారు. మేము ఊర్లో వ్యవసాయం చేస్తాం. ఉన్న భూమి కాస్త అందులో వెళ్ళిపోతే మేము ఏం చేసి బతకాలి ఇప్పుడు? ఇప్పుడు సరే వాళ్ళన్న గైడ్లైన్స్ ప్రకారం 40 కిలోమీటర్లు అని అన్నారు కదా, ఆ 40 కిలోమీటర్లు తీసుకోరు. మళ్ళీ పాత అలైన్మెంట్ అనేది అట్లనే ఉంచేసి కొత్త అలైన్మెంట్కి మార్చడానికి ఇప్పుడు ఉద్దేశం ఏంటంటే, మాకు తెలిసినంత వరకు మేము మ్యాప్లో చూసిన దాని ప్రకారం ఏంటంటే, పాత అలైన్మెంట్ అనేది దివిస్ కంపెనీ అని చౌటుపల్లి దగ్గర ఉన్న కంపెనీకి అవతల నుంచి ఉంటుండే.
అవును. అవును. అవును.
ఇప్పుడు కొత్త అలైన్మెంట్ అనేది దివిస్ కంపెనీ ఇవతల నుంచి ఉంటుంది. ఇప్పుడు
అంటే ఇప్పుడు దివీస్ కంపెనీతో లాలూచి పడి ప్రభుత్వం మళ్ళీ అలైన్మెంట్ మార్చారని అంటారా?
మిగతా అదే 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 విధంగా అనుకుంటాం. ఎందుకంటే అలా చూస్తే ఎవరు చూసినా చెప్పొచ్చు, చిన్న పిల్లగాని చూపించాం కానీ అరే ఈ గీత ఎట్లా పోతుంది, ఈ గీత ఎట్లా పోతుంది, మధ్యలో కంపెనీ అనేది కనిపిస్తుంది స్పష్టంగా. గూగుల్ మ్యాప్ చూస్తే పక్కా కనిపిస్తుంది.
అవును.
అది ఇంతకుముందుకు ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి తేడా ఏంటంటే వాళ్ళ అవసరానికి కదా. అంటే ఏంటంటే ఇప్పుడు కంపెనీ అవుటర్ అంటే RRR లోపలికి ఆ కంపెనీ అనేది ఉంటే ఆ కంపెనీ తీసేస్తారు అనేసి ఒక మాకు తెలిసిన సమాచారం. ఆ తీసేయకుండా ఆ రోడ్డునే మొత్తం జరిపేస్తే నా కంపెనీ అట్లే ఉంటుంది కదా.
అవును. జరిపేస్తే అదే కంపెనీ అట్నే ఉంటుంది.
అట్లే ఉంటుంది కదా.
అవును.
అయితే మేము మా విషయాన్ని మా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారిని అడగడం జరిగింది. ఆయన కూడా ఏమన్నాడంటే, సరే మీకు సపోర్ట్ చేస్తాను నేను 100% మీకోసం, మీ రైతుల కోసం ఏదైనా చేస్తాను నేను. నా పదవి ఉన్నా పదవి లేకున్నా సంబంధం లేదు, అధికార పార్టీ మాదైనా సరే మీ సపోర్ట్ చేస్తాను, మీకు పోరాడతాం మీకోసం. కాకపోతే ఏంటంటే ఆ దివిస్ కంపెనీ అనేది రెండు తెలుగు రాష్ట్రాలల్లో వాడు ధనికుడు, మనం ఆయన ఏం చేయలేం.
అవును.
ఇంతకుముందుకున్న అలైన్మెంట్ అనేది కూడా అట్లనే ఉంది. సరే నా వంతుగా నేను ప్రయత్నం చేస్తా, నా వంతుగా నేను చేస్తా, మీకోసం నేను పోరాడతా. ఈ సమాచారం అనేది మాకు కూడా తెలియదు. అంటే మేము అడిగినాం, మీకు తెలియకుండా అవుతుందా అని అడిగితే మాకు ఈ సమాచారం అనేది మాకైతే ఏది తెలియదు, నాకు తెలియదు, ఎవరు తెలియదు, తెలియకుండానే వాళ్ళు చేసేసారు. కాబట్టి నేను కూడా పోరాడతా దాని గురించి, నా వంతు సహకారం చేస్తా అని చెప్తున్నాడు.
అని చెప్పిండు. ఓకే. ఒకవేళ నిజంగా రేపు పొద్దున మీ ల్యాండ్ పోతే ఏంది, మీరు ఏం డిమాండ్ చేస్తారు ప్రభుత్వాన్ని?
సార్ ఇప్పుడు మేమైతే ల్యాండ్ పోతుందే పోతుందో అర్థం వచ్చాడు, కానీ ఇప్పుడు పోతుంది అనుకున్న టైంలో మా అమ్మమ్మ ఉంటుందా పోతుందా తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి కావాలంటే చూపిస్తాం. ఆమె 60-70 ఏళ్ళు ఉంటాయి ఆమెకు. ఇక ఆమెకు వాళ్ళ వంశపారపర్యంగా వస్తున్న భూమి అది.
అవును.
ఆమె అదే ముసలి ఎట్లుంటుంది సార్ ఇప్పుడు మేమంటే వాళ్ళకు భూమికి వాళ్ళకు చాలా అనుబంధం ఉంటుంది.
అవునవును. ఎమోషన్ ఉంటుంది. ల్యాండ్ అంటే ఎమోషన్.
నువ్వు కోట్లు ఇచ్చినా మాకు వద్దంటారు వాళ్ళు. అది 10 లక్షలు విలువైనా సరే కానీ కోటి రూపాయలు ఇస్తున్నా కానీ మాకు అవసరం లేదు, మా భూమి మాకు కావాలంటారు సార్.
వద్దంటారు.
ఎందుకంటే మేము కూడా మా తాత భూమి ఇది, మా అమ్మమ్మ భూమి, మా అట్లా అని చెప్పుకోనికి మాకు ఉంటుంది.
అవునవును. అవును. భూమి అంటే ల్యాండ్ అంటే ఎమోషన్.
మాకు దానికి బాండింగ్ ఉంది అట్లా.
ఓకే.
మేము ఒకవేళ భూమి పోతే మాత్రం మాకు సత్యకాలం తప్ప ఏముండదు.
అంతేనా?
అంతే సార్.
ఈ మనిషితో మాట్లాడదాం. మీది ఎన్ని ఎకరాలు పోతుంది?
మాది 2 ఎకరాలు పోతుంది సార్.
2 ఎకరాలు.
2 ఎకరాలు.
ఏం ఉన్నది ఎంత?
మాకు 3 ఉంది. ఒక ఎకరం పక్కన ఉంటుంది.
పక్కన ఉంది.
అది ఓకే, అది మాకు బచాయించింది.
అదొకటి బచాయించిందా?
ఉన్న 2 ఎకరాలు మా ఇల్లు కూడా ల్యాండ్లోనే ఉంటుంది.
మిగిలింది 2 ఎకరాలు. ఇల్లు ఉందా?
ఇల్లు కూడా పోదు,
ఇల్లు కూడా
అదే సర్వే నెంబర్లు ఉంటుంది,
ఇల్లు కూడా పోదు. అదే సర్వే నెంబర్ ఉంటుంది.
అదే సరే నెంబర్ ఇల్లు, పంట పొలం మొత్తం.
3 ఇండ్లు ఉంటాయి వీళ్ళ
ఏం
మొత్తం పోతుంది.
బాబాయ్.
వేస్తావు వాళ్ళు? ఏం పండిస్తావు?
పత్తి వేస్తాం.
పత్తి వేస్తావు.
పత్తి.
ఎందుకు మరి సడన్గా ఇప్పుడు ఒక అలైన్మెంట్ వచ్చింది, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ అలైన్మెంట్ అది కావాలని చెప్పేసి తిప్పుతుర్రా, లేకపోతే ఇది నిజంగా మీకు ఏమైనా నోటీసులు కానీ ఏమైనా వచ్చినాయా?
నోటీసులు గీటీసులు ఏం రాలేదు. కాకపోతే ఈ గవర్నమెంట్ ఏంటంటే ఎంతసేపు ఉన్న బడా బాబులకు ఒత్తాసు పలకడానికే
ఏ ప్రజాపాలన కదా భయ్, పేదలగా రైతు పక్షపాతి కదా.
ఇది ప్రజాపాలన, రైతుల పాలన అసలే కాదు. రైతులకి ఏం చేసిండు రేవంత్ రెడ్డి? ఏం చేసిండు అసలు?
ఎందుకు ఇప్పుడు
2 years అవుతుంది, రైతులకు ఏం చేసిండు?
ఏమైంది మళ్ళీ ఆనాటి రోజులు తీసుకొని వచ్చింది
రైతు భరోసా అన్న సరిగా వేసిండా? రైతు భరోసా కూడా సరిగా వేయలేదు.
వేసిన ఏం చేయలేదు.
యూరియా బస్తాలకి ఈ సంవత్సరం ఎట్లా ఎంత కొట్లాడుతురు? ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి మన ఇండియాలో.
మీ కావాలని కొట్లాడుతున్నట్టు కానీ
లేదు లేదు, ఎందుకు కొట్లాడతారు?
మొత్తం సెంట్రల్ నుంచి ఎంత రావాలో అంత యూరియా వచ్చిందట కదా.
లేదన్న లేదు. ఇప్పుడు ఒక్క నియోజకవర్గంలో కొట్లాడతారు, అన్ని నియోజకవర్గంలో కొట్లాడతారా?
టీఆర్ఎస్ వాళ్ళు కొట్లాడుతున్నారట,
లేదు లేదన్న. మీడియా ఉంది కదా, మీడియాకు తెలీదా?
వాళ్ళే మాట్లాడుతున్నారు.
పార్టీల ఎమ్మెల్యేలు, మంత్రులు మాట్లాడుతున్నారు.
లేదు లేదు లేదు, రైతులను చాలా బాధ పెడుతుంది.
సరే, ఇప్పుడు ఎట్లా ఇప్పుడు అది ఒక కంపెనీ కోసమే ఇలా అలైన్మెంట్
కంపెనీ కోసమే, కంపెనీ కోసమే, దివిస్ కంపెనీ కోసం.
ఎందుకు అందరూ ఒకసారి పోయి కంపెనీ కాడ కూర్చోపోయారు?
మంచి మంచి మన పెద్ద పెద్ద లీడర్లు కూడా పోయారు. కానీ అందరం మళ్ళా కలిసి పోవాలి, పోయి దాని ముందర కూడా ధర్నాలు చేయాలి. అందరం కలిసి చేస్తే కొంచెం బాగుంటుందని.
వర్కౌట్ అవుతుంది. ఎట్లా ఇప్పుడు యువత ఉన్నావు నువ్వు, యంగ్ ఉన్నావు, రేపు పొద్దున నీకు నోటికాడి మట్టి 2 ఎకరాలు అంటే కూడా ఇప్పుడు మంచి సిటీ ప్రైమ్ ఏరియా, ఆల్మోస్ట్ ఎంతలైనా 2-3 కోట్ల ఆస్తి అలా గుంజుకొని రేపు పొద్దున గవర్నమెంట్ రేట్ ప్రకారం 20 లక్షలు 10 లక్షలు ఇస్తే ఏంది పరిస్థితి?
అవును. ఇంకేముండదు సార్ మాకు.
సార్ మాకు అసలు ఈయన భూములే ఇయ్యము అసలు మేము అలా
భూములు ఇయ్యం సార్, ఫస్ట్ మేము భూములే
ఇయ్యరు
భూములు ఇవ్వము.
ఇయ్యం.
అంతేనా?
భూములు ఇవ్వము. ఈ 40 కిలోమీటర్లు ఏదైతే పోతుందో అలైన్మెంట్ అనేది
పాత అలాట్మెంట్ చేసుకోనండి సార్, మాకు అవసరం లేదు, పాత చేసుకోనండి.
అచ్చా, ఇప్పుడు పాత అలైన్మెంట్ దివిస్ నుంచి పోతుందా?
దివిస్ పక్క నుంచి, దివిస్ లోపటి నుంచే.
దివీస్ లోపల లోపలికి అవుతుంది. మీరు చూపి అంటే మా దగ్గర రూట్ మ్యాప్ కూడా ఉంది.
లోపల నుంచి పోతుంది. అది నేను దాంట్లో వేస్తాను.
మ్యాప్ మొత్తం ఒక తీరు ఉంది సార్. దివిస్ కాడికి రాగానే కొంచెం లోపలికి వచ్చేసిండు అది రోడ్డు.
లోపలికి వచ్చేసింది అంతే, అది కావాలని అంతే, దివీస్ నుంచి వచ్చిన కథ అది అంతే.
అది
సరే, ఇప్పుడు ఎట్లా మరి ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేస్తాం?
డిమాండ్ ఏముంది సార్, మా భూములు అయితే మేము ఇయ్యం సార్.
అంతే ఇక నీకు డిమాండ్ చేసేది లేదు, భూమి అయితే ఇయ్యరు.
ఎంత దూరమైనా కొట్లాడతాం అంతే, కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం అంతే.
అంతే, భూమి అయితే ఇయ్యవు
రైతులందరం ఏకమవుతాం, ఎంత దూరమైనా పోతాం ఈ భూమి గురించి.
అంతే.